Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం అక్షయ తృతీయ రోజు అంటే మే 10 శుక్రవారం రోజు ఈసారి మనకు అక్షయ తృతీయ వస్తుందండి. సో ఆ రోజున మనము ఈ 5 వస్తువులు కనుక తీసుకొచ్చుకున్నట్లయితే మనం బంగారం కొన్న దానితోటి సమానము అవుతుందండి. ఈ వస్తువులు కొనుక్కొచ్చుకుని మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనకు మన ఇల్లు అనేటువంటిది అక్షయం అవుతుంది. అంటే మనకు దినదినము అభివృద్ధి అనేటువంటిది కనిపిస్తుందండి. మరి ఆ 5 వస్తువులు ఏంటనేటువంటి మనం ఇప్పుడు చూద్దామండి. అయితే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారండి. దానిలో భాగంగానే అందరూ బంగారం కొనాలి అని అనుకుంటారు. కొంతమందికి కొనే స్తోమత ఉంటుంది, కొంతమందికి కొనేటువంటి స్తోమత అనేటువంటిది ఉండదండి. సో అందుకోసమని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇందులో మొదటిది పసుపు అండి, రెండవది కుంకుమ. ఈ పసుపు కుంకుమలను మనము వేరువేరుగా ఎప్పుడు కొనుక్కోకూడదండి, రెండు కలిపి తీసుకొచ్చుకోవాలి. ఒకటి తీసుకొచ్చుకోకూడదు, ఎప్పుడైనా కూడా మీరు రెండు తీసుకోవాలి అండి. ఇవి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి. మూడవది ఉప్పు అండి. ఉప్పు అంటే ఇది ఏంటంటే మనము వంటకాల్లో ఇప్పుడు మామూలుగా సన్నుప్పు వేస్తారు కదండి, సో అలాంటి ఉప్పు కాదు, ఈ రాక్ సాల్ట్ అండి, గల్లుప్పు అని అంటారు. దీన్ని తీసుకొచ్చుకోవాలి అండి. అమ్మవారు సముద్రం నుండి వచ్చారు కాబట్టి ఈ ఉప్పు అంటే అమ్మవారికి చాలా ఇష్టము అండి. ఉప్పు, ఈ గల్లుప్పు అయితే ఎక్కడ ఉంటుందో అమ్మవారు అక్కడ స్థిరంగా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ ఫోర్త్ వన్ అండి, ఇక గోమతి చక్రాలండి. ఇవి కూడా మనకు సముద్రం నుండే ఉద్భవించాయి. సో వీటిని కూడా మనం ఆ రోజు ఒక 5 కొనుక్కొచ్చుకుంటే సరిపోతుందండి మీ శక్తి మేరకు. లేకపోతే మీరు ఒక 108 తెచ్చుకుంటాము అనుకున్నా కూడా తెచ్చుకోవచ్చు. ఎవి తెచ్చుకున్నా కూడా మీరు బేసి సంఖ్యలో తీసుకొచ్చుకోవాలండి ఇవి. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి గవ్వలు అండి. ఇవి కూడా మీరు ఒక 5 తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి ఆ రోజు. కొంతమంది ఇవి కూడా తీసుకొచ్చుకోలేని పరిస్థితిలో ఉంటారండి. సో అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే మీరు ఇవన్నీ కొననవసరం లేదండి. కనీసం ఒక ఉప్పు ప్యాకెట్ అయినా తీసుకొచ్చుకోండి. రాక్ సాల్ట్ ఉంది కదండి, అదైనా మీరు తీసుకొచ్చుకొని అక్షయ తృతీయ అనేటువంటి తిథి మనకు ఆ రోజు మొత్తము మంచి రోజు అండి. ఆ రోజు మీరు ఎప్పుడు అంటే సూర్యాస్తమయం జరగకముందే మీరు ఇవన్నీ కొనుక్కొచ్చుకోవాలండి. మళ్ళీ ఈవినింగ్ టైంలో ఇవన్నీ మీరు మార్నింగ్ పూజ చేసుకుంటారు కదా, మార్నింగ్ పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మీరు ఆ రోజు బంగారం కొనుక్కోవడానికి వెళ్తారు కదండి. సో అలానే మీరు పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ టైంలో మీరు ఈ కొన్నటువంటి ఈ వస్తువులని పూజ చేసుకుంటారు కదా, అప్పుడు పూజలో పెట్టుకొని పూజించుకోండి, మీకు అంతే ఫలితం దక్కుతుందండి.
ఖచ్చితంగా అమ్మవారు వచ్చి లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుందండి. ఈ రోజు నుంచి మీకు ఇంట్లో అభివృద్ధి అనేటువంటిది కనిపిస్తుందండి. కొంతమంది ఆ రోజు కుబేర కుండలు కూడా ఏర్పాటు చేసుకుంటారు. అక్షయ పాత్రను కూడా ఆ రోజు ఏర్పాటు చేసుకుంటారు. వీలుంటే మీరు అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోండి, కుబేర కుండలను కూడా ఏర్పాటు చేసుకోండి. ఇవేమి మేము చేయలేము అనుకుంటే కనీసము ఒక ఉప్పు ప్యాకెట్ అయినా తీసుకొచ్చుకొని మీరు ఆ రోజు సాయంత్రం పూజా రూమ్లో పెట్టుకొని అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరము, అయ్యవారికి గోవిందనామాలు అనేటువంటివి మీరు చదువుకోండి. లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ కుంకుమార్చన చేసుకోండి. ఎంతో విశేషమైనటువంటి ఫలితం అనేటువంటిది దక్కుతుందండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.